ఛానల్. ఈరోజు నేను చాలా టేస్ట్గా ఉండే గోంగూర పచ్చడి మీకు చూపెడుతున్నానండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక 4-5 రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. గోంగూర పచ్చడి చేయడానికి ఒక 20 గాల ఎండుమిరపకాయలు వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మిరపకాయలు మాడకుండా వేపుకోవాలి. మాడితే పచ్చడి టేస్ట్ ఉండదు. వేగిపోయినాయి, పక్కన పెట్టుకోవాలి. ఆయిల్లో అర టీ స్పూన్ మెంతులు, స్పూన్ జీలకర్ర, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడకుండా వేపుకోవాలి. వేపుకున్నాక మిరపకాయలు వేసిన ప్లేట్ని వేసుకొని చల్లారనివ్వాలి. స్పూను ఆయిల్ పోసుకొని గోంగూర ఆయిల్లో వేపుకోవాలి. నేను ఒక పెద్ద కట్ట తీసుకున్న గోంగూర. గోంగూర అడుగు దాకా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి, కిందికి మీదికి కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికే వరకు వేపనివ్వాలి. వేసుకొని ఈ మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ పొడి లెక్క చేసుకోవాలి. గోంగూర ఇలా మెత్తగా ఉడికినాక మిక్సీ పట్టి పెట్టుకున్న కారం వేసుకోవాలి. అంతా ఒకసారి వేయొద్దండి, చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ కారం ఎక్కువైతే కష్టమవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. మొత్తం పట్టలేదండి, ఇంకొంచెం మిగిలింది, పక్కకు పెట్టేశాను. టేస్ట్ చూసుకొని వేసుకోవాలి కారము. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది మిక్సీలో వేయకూడదు, ఇంకా ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో వేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. ఇంతేనండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. గోంగూర పచ్చడి తాలింపు కోసం 1.5 స్పూన్ ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేయాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, చిటికెడు ఇంగువ వేయాలి. అంతా మంచిగా కలపాలి. ఈ పోపును పచ్చట్లో వేయాలి.
కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.